హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ముందుగా అయితే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మనకైతే ఈరోజే మనకి స్వాతంత్రం వచ్చినట్టు న్యూ ఇయర్ జరుపుకుంటాం. ఈరోజే మన న్యూ ఇయర్ పండగ బ్రిటిష్ వాళ్ళది, మన పండగ వచ్చి ఉగాది.
ఉగాది.
ఉగాది మనకి కొత్త సంవత్సరం వచ్చినట్టు. మీరు ఏం చేసుకున్నారు ఉగాది స్పెషల్ చెప్పేయండి. మేమైతే నాటుకోడి పులుసు వడలైతే చేసుకున్నాం. చూసారు కదా, షిమ్లో అయితే పెట్టేసుకొని వాళ్ళైతే వేసుకుంటున్నాం. ఉగాదికి అమ్మవారి గుడికి పోయారా, శివయ్య గుడికి పోయారా, ఇంకా వేరే గుళ్ళకి పోయారా చెప్పండి. మేమైతే అమ్మవారి గుడికి అయితే పోయాం. మేము తర్వాత 12 గంటలకు వచ్చి వడైతే వేస్తుంది మా మమ్మీ చికెన్ కర్రీ చేసి. మీరు బయటికి ఏడకి పోయారో కామెంట్ చేయండి, లేకపోతే ఇంటికాడ ఏం స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఐస్ క్రీమ్ పోయారో, సినిమాకి పోయారో అది కూడా కామెంట్ చేయండి. చూడండి, వడలైతే దోరగా బాగా అయితే వేయించుకొని పక్కా తీసేసుకోవాలి. తర్వాత పక్కన ఒక బాండలు పెట్టుకోవాలి. బాండలు పెట్టుకునేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడే మేమైతే బయటికి ఎక్కడికి పోలేదు. మా ఇంటికాడైతే అమ్మవారి గుడికి పోయి దర్శనం చేసుకున్నాము. మీకు ముందు వీడియోలో కూడా పెట్టాను, చూడని వాళ్ళు కూడా చూసేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు.
అమ్మవారి స్నానం అయితే చూపించలేకపోయాము, చూపించకూడదు కదా,
అమ్మవారి స్నానం అయితే చూపించలేకపోయాము, చూపించకూడదు అందుకని అయితే చూపించలేదు.
చూపించకూడదు అందుకని బొట్లు అవి పెట్టినప్పుడు
బొట్లు అవి పెట్టినప్పుడు అయితే వీడియో తీసి అయితే పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని అయితే నాటుకోడి పులుసుకి రెడీ చేస్తుంది మా మమ్మీ. చూడండి,
వడలు నాటుకోడి పులుసు.
వడలు నాటుకోడి పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాటుకోడి పులుసులో మీకు ఏది ఇష్టమో కూడా కామెంట్ చేయండి, సరేనా? మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కూర చూపిలేదా అనుకుంటున్నారా? చూపిస్తానన్నా, కూర అయితే చూపిస్తాను. నేనైతే టేస్ట్ చేయలేదు, టేస్ట్ చేసేది అయితే స్కిప్ అయిపోయింది, అందుకని అయితే చూపించలేకపోయాను. లాస్ట్లో అయితే తినేసింది, ఆ తర్వాత గుర్తొచ్చింది, అప్పుడైతే చూపించేస్తున్నాను. బాయ్.